హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Hi అండి, మీలో ఎంతమంది తెలుసు ఈరోజు గౌరీ పౌర్ణమి అనేసి? గౌరీ పౌర్ణమ అనేది నేనైతే ప్రతి సంవత్సరం చేసుకుంటాను మిస్ అవ్వకుండా. కానీ లాస్ట్ ఇయర్ అయితే నేను చేయలేదండి, మాకు మైలు వచ్చింది. ఈ సంవత్సరం అయితే పౌర్ణిమ అనేది నేను చాలా బాగా చేశాను. కా ఎందుకంటే మధ్యలో ఈరోజు ఫుల్ వర్షం వచ్చిందండి. సడన్గా ఇంకా వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ వర్షం వచ్చినా సరే దీపాలు అనేవి కొండెక్కలేదు. దీపాలు అయితే బాగా వెలిగాయండి. పూజ కూడా బాగా అయ్యింది. తాంబూలాలు అనేవి నేను పక్కన పెట్టేశాను, ఎందుకంటే తడిచిపోతాయి కదా అనేసి పక్కన పెట్టేశాను. ఇంకా ముత్తైదులు వచ్చినాక తాంబూలాలు ఇచ్చేసాను, పానకం కూడా ఇచ్చాను. మనం ఇంకా ఫైనల్లీ మనం ఉపవాసం పూర్తి అవ్వాలంటే పానకంతోనే ఇంకా ఉపవాసం అనేది ముగించాలన్నమాట. పానకం తాగేశాక మనం ఇంకా అక్కడికి పూజలో మనం పెట్టుకున్న ఫ్రూట్స్ని మనం ఇంకా ఆరగించాలి. ఇంకా ఫైనల్లీ నా ఉపవాసం అయితే ముగిసిపోయింది పానకంతోని. ఇలా అయ్యిందనమాట వీడి అదే మన పూజ అనేది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.